మన ఇండియాలో లాగే పాకిస్తాన్లో కూడా ఎన్నో హిందూ దేవాలయాలున్నాయి. వీటిలో బలూచిస్తాన్లో ఉన్న hinglaj mata ఆలయం చాలా శక్తివంతమైనది. అయితే అందులో ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ల మధ్య యుద్ధం జరుగుతున్న టైంలో వందల మంది పాక్ ముస్లిం ఆడవాళ్లు hinglaj mata ఆలయంలోకి వెళ్లి పూజలు చేయడం మొదలుపెట్టారు. దాంతో ఒకవైపు పాక్ ఇండియాతో యుద్ధం చేస్తుంటే అక్కడి ముస్లింలు ఎందుకు మన అమ్మవారికి పూజలు మొదలు పెట్టారనే విషయం ఇప్పుడు అక్కడ ఒక సంచలనంగా మారింది. అయితే ఎందుకని వందలాది మంది ముస్లింలు ఆడవాళ్లు ఆ గుడికి వెళ్లారు? ఎందుకు అక్కడ పూజలు చేస్తున్నారు? పూజారులు కూడా వాళ్ళకి ఎందుకు అంతలా సపోర్ట్ చేస్తున్నారు? hinglaj mata అంత పవర్ఫుల్లా అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. 1999లో జరిగిన కార్గిల్ వార్ తర్వాత 26 ఏళ్లకు మళ్లీ ఇండియా పాకిస్తాన్ల మధ్య యుద్ధం జరుగుతుంది. దీనికి కారణం పహల్గాంలో హిందువుల మీద పాకిస్తాన్ ఉగ్రవాదులు జరిపిన మారణ హోమం. నలుగురు పాకిస్తాన్ ఉగ్రవాదులు ఏకంగా 26 మంది హిందువులను మతం అడిగి మరీ తరిమి తరిమి చంపారు. దాంతో భారత్ పాక్ సింధు జలాలను కట్ చేయడం, బార్డర్స్ ని మూసేయడం లాంటివి చేసింది. అలాగే ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్ లో ఉన్న జైషే మొహమ్మద్, లష్కరే తోయిబా, అల్ ఖైదా వంటి 9 తీవ్రవాద సంస్థల స్థావరాల మీద ఇండియా దాడులు చేసింది. ఆ దాడిలో దాదాపు 150 మంది తీవ్రవాదులు మరణించారు. దాంతో తమ ప్రియమైన తీవ్రవాదులను భారత్ చంపేసిందని పాకిస్తాన్ ప్రతీకారం కోసం ఇండియా బార్డర్లో ఉండే మామూలు ప్రజల మీద దారుణంగా దాడి చేసింది. దాంతో అప్పటి నుండి రెండు దేశాల మధ్య యుద్ధ వాతావరణం నెలకొని పరస్పరం దాడులు జరుగుతూనే ఉన్నాయి. అయితే రీసెంట్ గానే పాకిస్తాన్ మన ఢిల్లీ, గుజరాత్ వంటి ప్రాంతాల మీద దాడి చేయడానికి ప్రయత్నించగా భారత్ ఆ దాడిని సమర్థవంతంగా తిప్పికొట్టి పాకిస్తాన్లోని లాహోర్, కరాచీ, ఇస్లామాబాద్, రావల్పిండి లాంటి ప్రాంతాలలో మిస్సైల వర్షం కురిపించింది. దాంతో పాకిస్తాన్ ఇండియాతో పూర్తి స్థాయిలో యుద్ధం చేయడానికి రెడీ అయినట్లు తెలుస్తుంది. అయితే ఇప్పటికే 1947, 1965, 1971, 1999లో పాక్ భారత్తో యుద్ధం చేసి అన్ని సార్లు ఓడిపోయింది. అలా ఇప్పుడు జరగబోయే యుద్ధంలో కూడా ఇండియానే గెలుస్తుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. కానీ యుద్ధం అంటే గెలుపు ఓటములే కాదు, చావులు కూడా. అలా 26 ఏళ్ల క్రితం జరిగిన ఆ యుద్ధాల్లోనే వేల మంది సైనికులతో పాటు లక్షల మంది ప్రజలు కూడా చనిపోయారు. కానీ ఇప్పుడు టెక్నాలజీ భయంకరంగా పెరిగిపోవడం, పాకిస్తాన్ ఇండియా మీద న్యూక్లియర్ బాంబ్స్ వేస్తానని బెదిరించడం చూస్తుంటే ఈసారి జరిగే యుద్ధంలో చావులు లక్షలు కోట్లలు దాటుతాయి. దాంతో వేల మంది పాకిస్తానీ ముస్లిం ఆడవాళ్లు పాకిస్తాన్లో ఉన్న మన హిందూ గుళ్లలోకి వెళ్లి యుద్ధం జరగకుండా ప్రార్థనలు చేస్తున్నారు. దానిలో భాగంగానే చాలా మంది ముస్లింలు బలూచిస్తాన్లో ఉన్న hinglaj mata ఆలయానికి వెళ్తున్నారు. ఈ ఆలయం చాలా శక్తివంతమైనది. అలాగే ఇది కేవలం పాకిస్తాన్లో ఉండే హిందువులకే కాదు, ఇండియాలో ఉన్న వారికి కూడా ఎంతో పవిత్రమైనది. ఎందుకంటే hinglaj mata ఆలయం కూడా ఒక మహాశక్తిపీఠమే. దక్షయజ్ఞం ఇన్సిడెంట్లో శివుడి కోపగ్నాన్ని చల్లార్చడం కోసం మంటల్లో దూకి తనను తాను ఆత్మాహుతి చేసుకున్న సతీదేవి శరీరాన్ని ఆ మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో ముక్కలు చేశాడు. అలా ఆ సతీదేవి శరీర భాగాలు భూమి మీద పడి అక్కడ శక్తిపీఠాలు అవతరించాయి. అలా ఈ బలూచిస్తాన్ ప్రాంతంలోని హింగ్లాజ్ నదిలో అమ్మవారి తల భాగం పడిందని, అందుకే ఆ నది పేరు మీద ఇక్కడ అమ్మను hinglaj mata అని పిలుస్తారు. ఇక్కడ అమ్మవారి తలను మాత్రమే పూజించడం విశేషం. అలాగే దాదాపు 5000 సంవత్సరాలకు పూర్వమే ఈ గుడి కట్టి ఉంటారని అక్కడ వారు నమ్ముతుంటారు. అయితే ఇక్కడ అమ్మను దర్శించుకోవడానికి కేవలం పాకిస్తాన్లో ఉంటున్న హిందువులే కాదు, అక్కడి బలుచి ముస్లింలు కూడా వస్తుంటారు. అలాగే హింగ్లాజీ మాతను దర్శించుకోవడానికి మన దేశం నుండి కూడా ఎంతో మంది భక్తులు ప్రాణాలకు తెగించి పాకిస్తాన్కు వెళ్ళొస్తున్నారు. అయితే పాకిస్తాన్లో ఉగ్రవాదులు ఎక్కువగా ఉంటారని, వాళ్ళు అక్కడ ఉండే హిందువులను ద్వేషిస్తారని మనందరికీ తెలుసు. అందుకే ఒకానొక టైంలో కొంతమంది ఉగ్రవాదులు ఈ అమ్మవారి గుడిలో దూరి విగ్రహాలను ధ్వంసం చేయడానికి ప్రయత్నించగా వాళ్ళ చేతులు పడిపోయాయని చెప్తుంటారు. అలాగే ఈ గుడి చాలా పవర్ఫుల్ కావడంతో గుడిలోకి ఎంటర్ అయిన వెంటనే ఆ అమ్మ మనలోకి ఒకసారి వచ్చి వెళ్ళిన ఫీలింగ్ కలుగుతుందని అక్కడికి వెళ్ళి వచ్చిన చాలా మంది చెప్తుంటారు. అయితే పాకిస్తాన్ ప్రభుత్వం మాత్రం ఈ గుడికి సంబంధించిన కొన్ని కార్యక్రమాలను బాగానే జరిపిస్తుంది, కానీ ఎక్కువ శాతం దీన్ని పట్టించుకోదు. అయితే ఎప్పటి నుండో ఈ ఆలయం బాధ్యత తమకు ఇచ్చేయమని బలూచిస్తాన్ నాయకులు ఎప్పటి నుండో పాకిస్తాన్ రిక్వెస్ట్ చేసుకుంటున్నారు. ఆలయం తమకు ఎంత పవిత్రమైనదని, దాని బాగోగులు మేము చూసుకుంటాం, దాని ద్వారా మాకు ఇండియా నుండి వచ్చే భక్తుల సంఖ్య పెరిగి అక్కడి ప్రజలు ప్రభుత్వానికి కొంత ఆదాయం సమకూరుతుందని వారు ఎంత చెప్పినా పాకిస్తాన్ మాత్రం ఆ మాటలను పెడచెవిన పెట్టింది. ఈ విషయంగా కూడా పాకిస్తాన్ కు బలూచిస్తాన్ కు చాలా సార్లు గొడవలు జరుగుతుండగా బలూచిస్తాన్ అందుకనే భారత్ పాక్ యుద్ధంలో ఇండియాకే సపోర్ట్ చేస్తుంది. అలా ఇండియా ఒకవైపు డ్రోన్స్, మిస్సైల్స్ తో పాక్ ని నాశనం చేస్తుంటే మరోవైపు బలూచిస్తాన్ ఆర్మీ కూడా వరుస పెట్టి పాక్ ఆర్మీ ఆఫీసర్స్ ని లేపేస్తున్నారు. కాకపోతే ఇప్పుడు జరగబోతున్న ఇండియా పాకిస్తాన్ యుద్ధం జరగకుండా ఆగిపోవాలని అక్కడి ప్రజలు చాలా మంది ఈ అమ్మవారికి పూజలు చేయడం మొదలుపెట్టారు. అలాగే ఇక్కడ అమ్మవారు చాలా శక్తివంతమైనది కావడంతో ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ మధ్య నెలకొన్న పరిస్థితులు త్వరగా చక్కబడాలని, పాకిస్తానీ నాయకులకు మంచి బుద్ధి చెప్పి ఇండియాతో శత్రుత్వం వదులుకోవాలని చెప్పి వందల మంది అక్కడ ముస్లిం ఆడవాళ్లు ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని తమ ప్రాణాలను తమ దేశాన్ని కాపాడమని ఈ hinglaj mata ఆలయంలోకి వెళ్లి పూజలు నిర్వహిస్తున్నారు. అలాగే వీరి ఆలోచనలో కూడా న్యాయం ఉండడంతో ఆ గుడి పూజారులు కూడా వీళ్ళకి సపోర్ట్ గా నిలిచి అమ్మవారికి పూజలు చేస్తున్నారని సమాచారం. అయితే వీళ్ళంతా అసలు యుద్ధమే రాకూడదని పూజలు చేస్తుంటే మరోవైపు పాకిస్తాన్లో ఉన్న హిందువులు మాత్రం యుద్ధంలో ఇండియానే గెలవాలని పూజలు చేస్తున్నారు. అలా పాకిస్తాన్లో ఉన్న మన అన్ని హిందూ దేవాలయాల్లో కూడా వీరు ప్రార్థనలు మొదలుపెట్టినట్లు సమాచారం. ఇక వీళ్ళ ఉద్దేశం ఏంటంటే పాకిస్తాన్ కనుక భారత్తో యుద్ధంలో ఓడిపోతే మోదీ కన్ఫర్మ్ గా పాకిస్తాన్ మళ్లీ ఇండియాలో కలిపేస్తాడని వారి నమ్మకం. దాంతో తాము కూడా భారతీయులమైపోయి స్వేచ్ఛగా ఉండొచ్చని వారి నమ్మకం. అయితే వీళ్ళు ఇలా ఇండియా గెలవడం కోసం పూజలు చేయడం మంచిదే, కానీ యుద్ధంలో పాకిస్తాన్ ఓడిపోయిందంటే మాత్రం పాకిస్తాన్ లక్షల మంది తమ ప్రాణాలు కోల్పోయారని అర్థం. ఈ విషయాన్ని గమనించకుండా అక్కడి వారు ఇండియా గెలవాలని పూజలు చేస్తున్నారే కానీ అసలు యుద్ధమే వద్దని మాత్రం ఎవరు కోరుకోవట్లేదు. చూద్దాం వీళ్ళు కోరుకున్నట్లు ఇండియా పాకిస్తాన్ని ఓడించగా లక్షల మంది ప్రాణాలు పోతాయో, లేదా అక్కడి ముస్లింల ప్రార్థన ఫలితంగా అసలు యుద్ధమే జరగకుండా ఇరు దేశాలు శాంతి చర్చలు జరుపుకుంటాయో.
అంతర్జాతీయంగా కిరాణా హిల్స్ అనే ప్రదేశానికి ఉన్న పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. ఈ కిరాణా హిల్స్ అనే ప్రదేశం పాకిస్తాన్లో ఉంది. కిరాణా హిల్స్ అనే పేరు అటు సోషల్ మీడియాలో కావచ్చు, ఇటు ఇంటర్నేషనల్ మీడియాలో కావచ్చు, ఎందుకంత మారుమోగుతుంది? పాకిస్తాన్ భారత్తో కాలబేరానికి రావడానికి ఈ కిరాణా హిల్స్ అనే పేరే ముఖ్య కారణమా? ఇలా రకరకాల ప్రశ్నలు వినిపిస్తున్నాయి. రీసెంట్గా ఈ కిరాణా హిల్స్కి అమెరికా నుంచి వాళ్ళ ఆర్మీకి సంబంధించిన ఎయిర్ క్రాఫ్ట్ కూడా వచ్చింది. సో ప్రస్తుతం ఈ కిరాణా హిల్స్ అనే పేరు ఎక్కడ చూసినా మారుమ్రోగుతుంది. ఎందుకంటే రీసెంట్గా భారత్ ఇంకా పాకిస్తాన్ మధ్య నెలకొన్న హై టెన్షన్ వాతావరణంలో భారత్ పాకిస్తాన్ పైన పలు చోట్ల దాడి చేసింది. ఆ దాడులు చేసిన ప్రదేశాల్లో కిరాణా హిల్స్ అనే ప్రదేశం కూడా ఒకటి. అయితే భారత్ నుంచి డీజీఎంఓ ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, మేము అటాక్ చేసిన కిరాణా హిల్స్ అనేది అణ్వాయుధాల స్థావరం అని తెలియదు అని చెబుతున్నారు. భారత్ పాకిస్తాన్లోని కొన్ని ప్రదేశాలను టార్గెట్ చేసి అటాక్ చేసింది. అయితే అటాక్ చేసిన కొన్ని ప్రదేశాలు అణు ఆయుధాలు సమకూర్చిన ప్రదేశాలు అని అంతర్జాతీయ మీడియాలో వినిపిస్తున్నమాట. సో ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, వ్యూహాత్మకంగా భారత్ పాకిస్తాన్తో పాటు ప్రపంచ దేశాలకు చెబుతున్న మాట, ఎవరైతే మా దగ్గర అణుబాంబులు ఉన్నాయని విర్రవీగుతున్నారో వాళ్లకు భారత్ ఇచ్చిన సందేశం ఇది అని చెబుతూ పాకిస్తాన్లో భయం నెలకొల్పింది. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ అమెరికాని అప్రోచ్ అవ్వడం జరిగింది. అయితే పాకిస్తాన్లోని అణుబాంబులు ఉన్న ప్రదేశంలో నిజంగా అటాక్ జరిగిందా అని ప్రపంచవ్యాప్తంగా పెద్ద చర్చ నడుస్తుంది. సో ఈ కిరాణా హిల్స్ కథ ఏంటి అని చూసుకుంటే, ఆపరేషన్ సింధూర్లో భాగంగా పాకిస్తాన్లోని కిరాణా హిల్స్ కొండ ప్రాంతంలో బాంబులు వేశారనే వార్తలను భారత్ పూర్తిగా తోసిపుచ్చింది. పాకిస్తాన్ అణుస్థావరాల జోలికి వెళ్లలేదని ఎయిర్ ఆపరేషన్ డైరెక్టర్ జనరల్ అయిన మార్షల్ ఏకే భారతి స్పష్టం చేశారు. అయితే పాకిస్తాన్లోని అణుస్థావరాలు సేఫ్గా ఉన్నాయా అన్న ప్రశ్న ఇప్పుడు రైజ్ అవుతుంది. అంతేకాకుండా ఈ కిరాణా హిల్స్ ప్రదేశంలో అమెరికాకు తెలియకుండా ఈ అణుబాంబులు పెట్టిందా అనే అనుమానాలు ప్రపంచవ్యాప్తంగా నెలకొన్నాయి. అయితే పాకిస్తాన్ పంజాబ్ ప్రావిన్స్లోని సరోద్గా జిల్లాలోని కిరాణా కొండలో ఈ అణుబాంబులు దాచిందని దశాబ్దాల క్రితం కొన్ని వార్తలు వచ్చాయి. తాజాగా ఆపరేషన్ సింధూర్ పేరిట భారత వాయుసేన ఇక్కడ కూడా కొన్ని మిసైల్స్ తో దాడి చేసిందనే వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఈ కిరాణా హిల్స్ లో దాడులు జరిగిన వీడియోలు, ఫోటోస్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే ఆపరేషన్ సింధూర్ కొనసాగింపులో భాగంగా పాకిస్తాన్ వైమానిక స్థావరాలపై భారత్ దాడులు చేయడం మనందరికీ తెలిసిందే. అయితే రావల్పిండి సమీపంలోని నూర్ ఖాన్ ఎయిర్ బేస్ పైన భారత్ మిసైల్స్ తో దాడి చేసింది. ఈ ఎయిర్ బేస్ కు అత్యంత సమీపంలోనే పాకిస్తాన్ స్ట్రాటజిక్ డివిజన్ కూడా ఉంది. పాకిస్తాన్ వార్ హెడ్ల నిర్వహణను ఇదే చూసుకుంటుంది. ఈ నేపథ్యంలో భారత్ ముషాఫ్ ఎయిర్ బేస్ పైన కూడా దాడి చేసింది. ఈ బేస్ అడుగు భాగంలోనే అణు వార్ హెడ్ల నిల్వ కేంద్రం కూడా ఉన్నట్లు తెలుస్తుంది. అయితే సరోద్గా ఎయిర్ బేస్ కు రోడ్డు మార్గంలో కిరాణా హిల్స్ కేవలం 20 కిలోమీటర్ల దూరంలో ఉంది. అదే కాకుండా కుషాబ్ అణు కేంద్రానికి 55 కిలోమీటర్ దూరంలో ఉంది. ఇక్కడ న్యూక్లియర్ వెపన్స్ తయారు చేసే మిషన్స్, రియాక్టర్స్ కూడా ఉన్నాయి. 3 నెలల క్రితం వరల్డ్ న్యూక్లియర్ అసోసియేషన్ వేధించిన రిపోర్ట్లో కూడా ఈ విషయాలన్నీ ఉన్నాయి. 68 చదరపు కిలోమీటర్ విస్తీర్ణంలో ఆ కొండ ప్రాంతంలో 30 కిలోమీటర్ల పరిధిని మిలిటరీ ప్రాంతంగా పాక్ ఎప్పుడో ప్రకటించింది. ఇక్కడ బహుళ అంచెల రక్షణ వ్యవస్థను ఏర్పాటు చేసింది. ఇక్కడ 10 సొరంగాలు కూడా తవ్వింది. పొరపాటున లోపల పేలులు జరిగినా కూడా సమీప జనవాసాల్లో ప్రాణ నష్టం జరగకుండా సొరంగాల గోడలను అత్యంత మందంగా నిర్మించారని భారత ఆర్మీలో రిటైర్డ్ కల్నల్ వినాయక్ భట్ ఒక ఇంటర్వ్యూలో వెల్లడించారు. మొత్తం మీద పహల్గాంలో ఉగ్రదాడి జరిగిన తర్వాత ఈ దాడులు చేసిన ఉగ్రవాదులపైన ఖచ్చితంగా ప్రతీకారం తీర్చుకుంటామని భారత్ చాలా స్పష్టంగా చెప్పింది. పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లోని 11 ఉగ్రవాద స్థావరాలపైన భారత త్రివిధ దళాలు దాడి చేయడం జరిగింది. ఆ దాడి తర్వాత మేము పాకిస్తాన్ పైన కానీ పాకిస్తాన్లో ఉండే ప్రజలపైన కానీ ఎలాంటి దాడి చేయలేదు. కేవలం పాకిస్తాన్లో నక్కి ఉన్న ఉగ్రవాదులపైన మాత్రమే దాడులు చేశామని భారత్ ప్రకటించింది. అయితే రిటాలియేషన్లో భాగంగా పాకిస్తాన్ భారత్ పైన కూడా దాడి చేసింది. సివిలియన్స్ ను టార్గెట్ చేస్తూ పూంచ్, జమ్మూ కాశ్మీర్, పంజాబ్లోని పలు ప్రాంతాలలో దాడులు చేసింది. ఈ దాడులలో చాలా మంది అమాయక ప్రజలు, ఆర్మీకి చెందిన జవాన్స్ కూడా ప్రాణాలు కోల్పోయారు. ఎప్పుడైతే పాకిస్తాన్ ఉగ్రవాదులను సపోర్ట్ చేస్తూ దాడులు చేసిందో అప్పుడు భారత్ ఖచ్చితంగా రిటాలియేట్ చేసే పరిస్థితి రావడంతో రిటాలియేషన్ చేసింది. ఈ నేపథ్యంలోనే పాకిస్తాన్లోని ఎయిర్ బేస్లపై అటాక్ చేస్తూ వచ్చింది. అయితే అణు ఆయుధాలు ఉన్న ప్రాంతాలకు సమీపంలో ఉన్న ప్రాంతాల్లో మాత్రమే అటాక్ చేసింది. ఇది పాకిస్తాన్కు ఒక స్వీట్ వార్నింగ్ లాంటిది. అయితే అణు ఆయుధాలు ఉన్న చోట దాడులు చేస్తే పాకిస్తాన్ మొత్తం నాశనం అవుతుంది. పాకిస్తాన్ మన దేశంపై అణ్వాయుధాలు ప్రయోగించడం కాదు కదా, వాళ్ళ సొంత దేశమే కంప్లీట్ గా ధ్వంసమై నామరూపాలు లేకుండా పోతుందని చెప్పడానికి ఇండియా తరపున ఇదొక చిన్న శాంపిల్ మాత్రమే. నిజంగా ప్రాపర్ ప్లేస్ లో దాడులు జరిగి ఉంటే పాకిస్తాన్ పరిస్థితి చాలా దారుణంగా ఉండేది. దానికి అమెరికా కూడా భయపడింది. మే 9, 10వ తేదీల్లో జరిగిన దాడుల తర్వాత పాకిస్తాన్ భయపడి హుటాహుటిన అమెరికాకు మొరపెట్టుకుంటే ఈ కాల్పుల విరమణ అనేది జరిగింది. ఎప్పుడైతే పాకిస్తాన్ అమెరికాను సంప్రదించి శరణు కోరిందో వెంటనే అమెరికా నుంచి ఒక స్పెషల్ ఎయిర్ క్రాఫ్ట్ పాకిస్తాన్లోని Kirana Hills, Nur Khan air base వంటి ప్రదేశాల్లో కంప్లీట్గా సర్విలియన్స్ చేసి అక్కడ అటాక్ జరిగిందని గుర్తించి ఇంకోసారి అటాక్ జరిగితే పాకిస్తాన్ పూర్తిగా నాశనం అవుతుందని భావించి అమెరికా భారత్తో సంప్రదింపులు జరిపి ఈ సీజ్ ఫైర్ ఒప్పందాన్ని కుదిర్చింది. ఎందుకంటే అమెరికాకు కూడా పాకిస్తాన్ అవసరం. ఎందుకంటే పాకిస్తాన్ పైన చైనాకు కొంత పట్టుంది. ఇప్పటికే పాకిస్తాన్ చైనా నుంచి చాలా హెల్ప్ తీసుకుంటుంది. వెపన్స్ కావచ్చు, ట్రేడ్ కావచ్చు, ఫైనాన్షియల్ హెల్ప్ కావచ్చు, చైనా నుంచి చాలా సపోర్ట్ తీసుకుంటుంది పాకిస్తాన్. సో పాకిస్తాన్ పైన అమెరికా పట్టు కోల్పోకుండా ఉండాలంటే ఈ పరిస్థితుల్లో అమెరికా పాకిస్తాన్కు అండగా ఉండాలని భావించింది. అందుకే అమెరికా భారత్తో సంప్రదింపులు జరిపి ఈ సీజ్ ఫైర్ ఒప్పందాన్ని కుదిర్చింది. అయితే మరోసారి ఉగ్రదాడి జరిగితే దాన్ని యుద్ధంగా పరిగణిస్తామని చెప్పి భారత్ ఈ సీజ్ ఫైర్ ఒప్పందానికి ఓకే చెప్పింది. కిరాణా హిల్స్ గురించి చెప్పుకుంటే పాకిస్తాన్లోని ఇదొక అణుబాంబుల కేంద్రం. పాకిస్తాన్ కీలక నేతలు ఇక్కడ తరచుగా కలుస్తూ ఉంటారు. పాకిస్తాన్ రక్షణ శాఖ తమ వాయుసేన రక్షణ కోసం 1970లో కిరాణా హిల్స్ ను తన నియంత్రణలోకి తెచ్చుకుంది. ఇక్కడ 491 స్క్వాడ్రన్స్ తో పాటు ఒక రాడర్ స్టేషన్ కూడా ఏర్పాటు చేసింది. ఈ క్రమంలో 1978 నుంచి 1979 వరకు పాకిస్తాన్లోని Corps of Engineers test site కోసం ఈ ప్రాంతాన్ని ఎంచుకుంది. దాని తర్వాత ఇక్కడ అణు పరీక్షలు నిర్వహించినట్లు సమాచారం. దాంతోపాటు అక్కడ 46 చిన్నపాటి సొరంగాలు కూడా తవ్వినట్లు అంతర్జాతీయ మీడియా సంస్థలు కొన్ని రిపోర్ట్స్ను బయటపెట్టినట్లు తెలుస్తుంది. అయితే అమెరికా అంతరిక్ష నిఘా నుంచి తప్పించుకునేందుకే రాత్రిపూట తవ్వకాలను చేపట్టింది. ఇక్కడ ఉన్న వన్యప్రాణులను వేరే చోటికి తరలించి బహుళ అంచెల రక్షణ ఏర్పాటు చేసింది. గతంలో కిరాణా హిల్స్ సొరంగాలలోని ఒక సొరంగంలో చైనా తయారీ M11 క్షిపణులు పాక్ నిల్వ చేయగా అమెరికా నిఘా వర్గాలు ఈ విషయాన్ని పసిగట్టాయి. దీంతో వాటిని గుర్తు తెలియని ప్రాంతానికి తరలించింది పాకిస్తాన్. అయితే క్లింటన్ హయాంలో ఈ ప్రాంతంపై అమెరికా నిరంతరం తన దృష్టిని కేంద్రీకరించడంతో ఖైబర్ పఖ్తుంఖ్వాలోని గుర్తు తెలియని ప్రదేశానికి తరలించినట్లు సమాచారం. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.